Energetic star Ram Pothineni కెరీర్లో తొలిసారి హారర్ జోనర్లో అడుగు పెడుతున్నారు. డెబ్యూ దర్శకుడు కిషోర్ దర్శకత్వంలో ఈ సినిమా రూపొందనుంది. ఈ సినిమా గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
యంగ్ హీరో రామ్ పోతినేని తన కెరియర్లో కొత్త జోనర్ను ఎంచుకున్నాడు. ఇప్పటి వరకు మాస్, యాక్షన్, రొమాంటిక్ ఎంటర్టైనర్లతో ప్రేక్షకులను అలరించిన రామ్ ఇప్పుడు హారర్ జోనర్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. డెబ్యూ దర్శకుడు కిషోర్తో ఈ చిత్రం కోసం ఒప్పందం కుదుర్చుకున్నాడు. ప్రముఖ నిర్మాణ సంస్థ ఆర్కా మీడియా ఈ ప్రాజెక్టును భారీ బడ్జెట్తో నిర్మిస్తుంది. హారర్ ఎంటర్టైనర్లకు ఎప్పుడూ మంచి కమర్షియల్ పాటెన్షియాలిటీ ఉంటుందని, ఈ చిత్రం ఆ జోనర్లో రిఫ్రెషింగ్ కంటెంట్తో రాబోతోందని తెలుస్తోంది. రామ్ ఇమేజ్కు తగ్గట్టు మాస్ ఎలిమెంట్స్తో పాటు హారర్ ఎలిమెంట్స్ కూడా బ్యాలెన్స్ చేస్తూ ఈ చిత్రాన్ని తెరకెక్కించనున్నారు. త్వరలోనే ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన రానుంది.
నటి పూనమ్ కౌర్ మరో వివాదాస్పద ట్వీట్ చేసింది. వేరే వాళ్ల కొంప కూల్చి ఇల్లు కడతావా అని ప్రశ్నించింది. ఇది సమంత వైపు సూచిస్తోందని నెటిజన్ల నుండి ఊహాగానాలు వస్తున్నాయి. ఈ ట్వీట్ గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
సోషల్ మీడియాలో తన విమర్శలతో తరచూ వార్తల్లో నిలుస్తున్న నటి పూనమ్ కౌర్ మళ్లీ ఒక ట్వీట్తో చర్చనీయాంశమైంది. నువ్వు ఇల్లు కట్టుకోవడానికి వేరే వాళ్ళ కొంప కూలుస్తావా, ఇది బాధాకరం అని ట్వీట్ చేసింది. అయితే ఈ ట్వీట్లో ఎవరి పేరు చెప్పకపోయినా టైమింగ్ చూస్తే ఇది సమంత పైనే అని నెటిజన్లు భావిస్తున్నారు. నిన్న సమంత బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరును పెళ్లి చేసుకున్న నేపథ్యంలో ఈ ట్వీట్ వైరల్ అయింది.
నేచురల్ స్టార్ నాని మరో ఆసక్తికరమైన ప్రాజెక్టుకు ఓకే చెప్పాడు. తమిళ దర్శకుడు ప్రేమ్ కుమార్తో కొత్త సినిమా చేస్తున్నాడు. ఈ కాంబోపై అంచనాలు ఎక్కువయ్యాయి.
ప్రస్తుతం the Paradise షూటింగ్లో బిజీగా ఉన్న నాని తదుపరి ప్రాజెక్టుల్లో ఒకటిగా నైన్టీ సిక్స్ లాంటి ఎమోషనల్ హిట్ ఇచ్చిన తమిళ దర్శకుడు ప్రేమ్ కుమార్ తో ఒప్పందం కుదిరింది. ఇటీవల జరిగిన మీటింగ్లో ప్రేమ్ కుమార్ చెప్పిన కొత్త కాన్సెప్ట్ నానికి బాగా నచ్చి ఫార్మల్ గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. నాని గతంలోనే ప్రేమ్ కుమార్ సినిమాలకు ఫ్యాన్ అని చెప్పడం విశేషం. అయితే ఈ చిత్రం త్వరలో సెట్స్ పైకి వెళ్లే అవకాశం లేదు. నాని the Paradise, Sujeeth సినిమాలు పూర్తి చేసిన తర్వాతనే ఇది మొదలవుతుంది. ప్రేమ్ కుమార్ కూడా ప్రస్తుతం వేరే సినిమాలతో బిజీగా ఉన్నాడు.